హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి నేరుగా పదహైదు వేల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి మహిళలకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళలు కూడా ఇలా చేసి ఉండాలని, ఈ పథకానికి సంబంధించి అర్హత పొందినటువంటి మహిళల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తెలిపింది. ఇక పూర్తి వివరాలేంటో కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా క్రిందటి ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయం అనేది కూడా క్రిందటి వీడియోలో కూడా తెలియజేశాను. ఇప్పుడు ఈ పదహైదు వేల రూపాయలు అనేది కూడా ఎవరికి జమ అవుతాయి, ఏ పథకానికి సంబంధించి జమ అవుతున్నాయి అనే దానిపైన తెలుసుకుందాం. ఎందుకంటే మొదటగా ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో, అర్హత పొంది కూడా డబ్బులు పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళల ఖాతాలలో రేపటి నుండి ఈ డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కానున్నాయి. ఇక దీనికి సంబంధించి కూడా కీలక అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి ప్రతి మహిళలకు కూడా డబ్బులు జమ అవుతాయని, పదహైదు వేల రూపాయల వరకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలిపింది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి తనిఖీ చేసుకోండి. అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి వారికి మాత్రమే అవకాశం అనేది కూడా కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. Thank you for watching.